హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారండి? ఇదిగోండి, మా అమ్మ అయితే ఇలా పచ్చడి అయితే దంచుతోంది ఈరోజు. ఇది నా బుజ్జి తల్లి, మా తమ్ముడు కూతురండి. ప్రణవి, ఇక్కడ చూడు, ఇదో హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ హాయ్ చెప్పమా, హాయ్ హాయ్. పచ్చడి అయితే దంచేసిందండి మా అమ్మ. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఈరోజు వంటలు? మా ఇంట్లో అయితే రసము, పచ్చడి, ఎగ్ ఫ్రై చేసుకున్నాము. మీరేం చేసుకున్నారో వంటలు మధ్యాహ్నం లంచ్కి అయితే కామెంట్ బాక్స్లో పెట్టేయండి. నా వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా నిన్నటి వీడియో అయితే, ఈరోజు లాంగ్ వీడియో అయితే నేను ఇలా చేస్తున్నాను ఇంట్లోకి. ఇదిగోండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి పచ్చడి అండి, పచ్చిమిర్చి టమాటా వేసి పచ్చడి అయితే చేసింది. సో ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసో ఈ పచ్చడి కామెంట్ బాక్స్లో పెట్టేయండి ఫ్రెండ్స్.
ఏయ్ కాలుతుంది అది.
మర్చిపోకుండా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్ మనము. నాకు తెలిసి ఇది చాలా టేస్ట్ ఉంటుంది, అందుకే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా అలాంటి పచ్చడి చేసింటే కామెంట్ బాక్స్లో పెట్టేయండి.
రక్తం చేయి పెడుతుంది పచ్చట్లో.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఇలాంటి పచ్చడి చేసుకుంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చేసిన ఈ పచ్చడి అనేది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టేశానండి, కుకింగ్ వీడియోగా. మీరు ఈ పచ్చడి ఎలా చేస్తారు పెట్టలేదే అని మీకు డౌట్ రావద్దు, ఎందుకంటే నేను షార్ట్స్ చేస్తానని చెప్పాను కదండి. షార్ట్స్ కూడా మీరు ఒకసారి ఫాలో అవ్వండి. షార్ట్స్లో అయితే నేను ఆల్మోస్ట్ చాలా వంటలు కుకింగ్కు పెట్టేశాను. మీకు నచ్చిన వీడియో మీరు చూసి లైక్ చేసి అది ఎలా చేయాలా అనేది కూడా నేను దాంట్లో పెట్టాను. ఏమేం కావాలా ఇంగ్రీడియంట్స్ అనేది కూడా దాంట్లో అన్నీ ఉంది కంప్లీట్గా వీడియో. అది చూసేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.